హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
Rama Rama Rama, అయ్యో రామ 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 రామ, అయ్యో రాజులమ్మ రాడా రామ రామ, అయ్యో రాజులమ్మ రాడా రామ రామ, నా ఎండు కొండరా పౌడియ కొండ రామ రామ, ఏలవాడురా శంకరుడు రామ రామ, నా శంకరుడు రావారి ఉన్నదో రామ రామ, చేరు అమ్మవారు రామారు రామ రామ, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు వాది పరాశక్తి జగజ్జనుడు లోకమాధవ ఆది భక్త చింతామణి భ్రమ రామ శాంభవి చేలో హరిశక్తి రామ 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 అంత దుమ్మాలి నడిచి. అయ్యో హరిశక్తి రామ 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 చెప్పిండు చెప్పిండు. పార్వతి పార్వతి పరమేశ్వరుల భక్తులు ప్రపంచం లోపల నేకులయ్యా. అందులోపల ఇక్కడికి రా దగ్గర రామ, ఏ ఇక్కడికి రా దగ్గర రామ, ఇక్కడికి దగ్గర ఉన్నదా భూలోక నగరంలోన ఏం రాజ్యం ఉన్నదిరా, ఏ దేశం ఉన్నదిరా, మూలగొట్టు రాజ్యం ఉన్నది, 31 దేశం ఉన్నది, దండలమ్మ పట్టం ఉన్నది, ఏ రాజ్యం ఉన్నదిరా, ఏ దేశం ఉన్నదిరా, సుందరగిరి పట్టం ఉన్నది. ఆ పట్టమేలే వాళ్ళు రాజులెవరున్నారయ్యా, దొరలెవరున్నారయ్యా, దండివాడు రాజు ఉన్నాడు, సుందరగిరి మహారాజురా అతనొక్క భార్య ఉన్నది, ఆడపిల్ల సుగుణవతి, సుగుణవతి దేవి ఉన్నది, రాజు తోడబుట్టి ఉన్నారు, ఇద్దరు తమ్ముడు ఉన్నారు, పెద్ద తమ్ముడు ఉన్నాడురా అనపాల మహారాజురా, చిన్న తమ్ముడు ఉన్నాడురా ధనపాల మహారాజురా. వాళ్ళకేడు మీద ఎట్లా వందా, ఇయ పాడి మీద మరలా వందా, ఇయ చిన్న గుట్టాల మీద వాళ్ళ చిన్న ఆవుల వందలున్నాయో, ఇయ పెద్ద గుట్టాల మీద వాళ్ళకి 1000 ఆవుల మందలున్నాయి, ఇయో కోరు పౌడల్లరా ఇయ కోడలారు మందలున్నాయి, ఇయ లాతమ్మ వీడి తొట్లరా ఇయ లాగలా మందలున్నాయి, ఇయ బతుకు బంగారము బావుగారం ఉన్నది, ఇయ బతుకు బంగారము బావుగారం ఉన్నది. ఓరి ఎలకు రాజు రాజకుమారాజా, ఈ రాజకుమారాజు ఎలకు రాజా, నాయన పూర్వక నగరం లోపల సుందరగిరి పట్టమంటే పేరుగల్ల పట్టమయ్యా. సుందరగిరి పట్టణాన్ని పరిపాలన చేస్తున్నాడు రాజ్యాన రాజు సుందరగిరి మహారాజు. అతని భార్య అమ్మవారు సుగుణావతి దేవి ఉన్నదయ్యా. రాజు తోడు పుట్టిండ్రు ఇద్దరు తమ్ములు, పెద్దోడు వనపాల రాజు, చిన్నోడు ధనపాల మహారాజు. వల్లకాడి మీద ఎట్టవందావో దేవుడా,
వల్లకాడి మీద ఎట్టమన్నా ఓ దేవుడా,
నా పాట మీద బర్రవందావో దేవుడా,
వాడి మీద బలమన్నా ఓ దేవుడా,
ఇయ చిన్న గుట్టాల మీద ఓ దేవుడా,
చిన్న గుండాల మీద ఓ దేవుడా,
వల్ల చిన్నావుల మందలున్నాయో వారు,
చిన్న మందరుండే ఎవరా,
నా పెద్ద గుట్టాల మీద ఓ దేవుడా,
పెద్ద గుట్టాల మీద ఓ దేవుడా,
వలకు పయ్యనవుల మందలున్నాయో వారు,
మందరుండే ఎవరా,
ఇయవన్నో సవలచ్చలాది ఓ దేవుడా,
ఎవరిని లచ్చనాది ఓ దేవుడా,
వల్ల కావుల మందలున్నాయో వారు.
మందరుండే ఎవరా.
దేవస్థాన్
ఏ
భూలోక నగరము లోపల సుందరగిరి పట్టణం అంటే పేరుగల్ల పట్టణమయ్యా. సుందరగిరి పట్టణాన్ని పరిపాలన చేస్తున్నాడు రాజ్యాన రాజు సుందరగిరి మహారాజు. నా రాజు భార్య నాయన్ను నా కన్న తల్లి సుగుణావతి దేవున్నదయ్యా ఓ పెద్దలారా. సుందరగిరి పట్టణమేలేటివాడు సుందరగిరి మహారాజు భార్య సుగుణావతి దేవి. రాజు తోడ పుట్టిండ్రు ఇద్దరు తమ్ములు, పెద్దోడు అనపాల రాజు, చిన్నోడు ధనపాల రాజు. ఇద్దరు తమ్ములు పుట్టినాక 3 నెలల తల్లిదండ్రి మరణమైపోయినరాటనయ్యా. తల్లిదండ్రి మరణించంగా పెద్ద కొడుకు సుందరగిరి మహారాజును పిలుచుకొని ఏమన్నారు, నా కొడుకా వీళ్ళు నీకు తమ్ముడు కాదు కన్న కొడుకులు పెంచుకొమ్మని అనపాల రాజును ధనపాల రాజును సుందరగిరి మహారాజు చేతిలో బలపెట్టి తల్లిదండ్రులు మరణించిండ్రాటనయ్యా ఓ పెద్దలారా. తల్లిదండ్రులు మరణించిపోతే ఆ కొడుకు పెద్దవాడు సుందరగిరి మహారాజు తమ్ములను ఎత్తుకొని, నేను ఇంటికి పెద్దవాడనైనందుకు నా గర్భాన కొడుకులు బిడ్డలు పుట్టలేదు, మా తమ్ములు కొడుకులు అలవెంచమన్నారు. నా తల్లిదండ్రుల మాట నేనెట్లా తీసివేస్తున్నాను. ఇద్దరు తమ్ముల చేత పట్టుకొని తన భార్య సుగుణావతి దేవి బయటకొచ్చిండయ్యా ఓ పెద్దలారా.
ఓ బామ సుగుణావతి దేవి, మా తండ్రి మరణమైండు, తల్లి మరణమైంది. ఇగో నా తమ్ములను నా చేతి లోపల పెట్టి మా తల్లిదండ్రులు మరణించిండ్రు. ఈ కాడికల్లి వీళ్ళే మన కొడుకులు, మనం కన్న కొడుకులో పెంచాలనన్నాడు సుందరగిరి మహారాజు. కన్న కొడుకులో పెంచాలని భార్య చేతులు పెట్టబోవంగా ఏమన్నది సుగుణావతి? పరమ ప్రతివత శిరోమణి ఉత్తమ గృహిణి ఏమన్నది? నాదా ప్రాణేశ్వర, నీకు నాకు లగ్గమాది ఒక్క సంవత్సరము గడిచిపోతున్నది నాదా. నీ మీది ప్రేమ నాకు తీరలేదు, నా మీది ప్రేమ నీకు తీరలేదు, ఒకరి ప్రేమ ఒకరికి తీరలేదు. నీ యొక్క తమ్ములను నా చేతి లోపల పెట్టి కన్న కొడుకులు దానమంటున్నావు. నేను కొడుకులు దానుకుంటగాని నాదో నా మాట మన్నించు అంటున్నది సుగుణావతి దేవి. నాదా మనం దేవుడు దృష్టిలో అన్న ఎల్లరం కావాలి, లోకం దృష్టిలో భార్య భర్తలము కావాలి. నా ప్రేమకు నువ్వు దూరం ఉండాలి, నీ ప్రేమకు నేను దూరం ఉండాలి నాదా. ఒకల ప్రేమకు ఒకలము దూరం ఉన్నట్లయితే నా చేతులు చేసి అభయమిస్తే నీ తమ్ముల నేను కన్న కొడుకులో దత్తనన్నది సుగుణావతి దేవి. నీవెంత గొప్ప మనసు బావా,
నాదా
నువ్వు మరుదుల కొరకు భర్త ప్రేమకు దూరం ఉంటానన్న భాగ్యవతి అవుతున్నావు. నీ ప్రేమకు నేను దూరం ఉంటే నా ప్రేమకు నిన్ను దూరం ఉంచు, ఒకల ప్రేమకు ఒకలము దూరం ఉందాము. ఆ దేవి తోడు భూదేవి తోడు పంచభూతాల తోడు బాగా
నాదా
ఆగో తమ్ములను కన్న కొడుకులో దాదమన్నాడు సుందరగిరి మహారాజు. భర్తాభయము తీసుకున్నది కన్న తల్లి సుగుణావతి దేవి సత్యవంతురాలు. ఆగో ఇద్దరు మరుదులను అనపాల రాజును ధనపాల రాజును చేతి లోపల పట్టుకొని కన్న కొడుకులో దాని పెద్ద ఎత్తనన్నది సుగుణావతి దేవి.
నా కడుపు లోపల పుట్టకున్న వీళ్ళు నా కొడుకులే, నా కడుపులో పుట్టకున్న కొడుకులే వీళ్ళు. నాకు మరుదులు కాదు కొడుకులు అనుకోని వీళ్లకు బర్ల పాలు గొర్రెల పాలు వస్తే దగ్గు దమ్ము వస్తుందా అని వదిన కన్న తల్లాయి వదినే తోడబుట్టిన తమ్ములోల కన్న కొడుకులోలను చూసి ఎల్లిపాయ కారం తిని గడవల పాలు వడగొట్టుకొని 10 మంది చెప్పిన కూరలు తిని పాలు వడగొట్టుకొని పచ్చి పాలు పోసుకుంట పావురంగా దాస్తున్నది సుగుణవతి దేవి. నా కొడక నపాల మహారాజా, నా కొడక ధనపాల మహారాజా, ఈ కాడికెళ్ళి మీకు తల్లిని నేనే, నాకు మీరు కొడుకులాని. చందమా మహారామే చాబిల్లి రావే కొండెక్కి రావమ్మ గోరువులు దేవే. చందమా మహారామే చాబిల్లి రావే కొండెక్కి రావమ్మ గోరువులు దేవే. బండెక్కి రావమ్మ బంతి పువ్వులు దేవే. బండెక్కి రావమ్మ బంతి పువ్వులు దేవే. అందమైన చందమామ అందరికి కావాలి, అందుకోను తరము కాదు ఆడుకోరా కన్నా కొడక. బండెక్కి రావమ్మ బంతి పువ్వులు దేవే. కన్న తల్లి సుగుణావతి దేవి కనపాల రాజును ధనపాల రాజును కడుపులో పుట్టకుండా కన్న కొడుకు రోలదాతున్నదయ్యా ఓ పెద్దలారా. అమ్మవారు సుగుణావతి దేవి కొడుకులను కన్న కొడుకులను పెంచుకోవంగా అనపాల రాజు ధనపాల రాజు 5 ఏళ్ల పిల్లలైతున్నారు ఓ పెద్దలారా. 5 ఏళ్ల పిల్లగళ్లకు అక్షర స్వీకారం పెట్టించి అన్న ప్రసన్నము చేసి గురువు చేత ఆశీర్వచనం ఇప్పించి అక్షర స్వీకారం పెట్టించి ఎండు పలకలు బంగారు బలపాలిచ్చి ఊరు బయట ధర్మ స్కూలు బల్లల్ల వడగొట్టిండ్రు ఇద్దరన్నదమ్ములా.
అనపాలరాజు దరపాలరాజు విద్య నేర్పిన గురువుకు దండం పెట్టి గురు పాదాలకు నమస్కారం చేసి విద్య నేర్తున్నారు, బుద్ధి నేర్స్తున్నారు పిల్లలు. చదువు రాని వాడు సభల దున్నపోతు, విద్య రాని వాళ్ళు విద్య పశువులు అంటారు. లక్షల కన్నా అక్షరాలు మిన్న విద్య నేర్చుకోవాలి, విలువ పెంచుకోవాలనని ఆ పిలగళ్ళు గురువు చెప్పిన విద్యను గుర్తుంచుకుంటున్నారు ఇద్దరన్నదమ్ములు. 4 వేదాలు, 6 శాస్త్రాలు, 18 పురాణాలు, వేద వేదాలు, వేద శాస్త్రాలు చదివి ఎంచంగ పెంచంగ 18 ఏళ్ల కొడుకులైతున్నారు. ఓ పెద్దలారా, 18 ఏళ్ల వాడు అనపాలరాజు ధనపాలరాజు. 18 ఏళ్ళ 20 ఏళ్ళు, 21, 2 22, 2 24 ఏళ్ళు, 24 ఏళ్ళ ఈ చదివియ బల్ల లోపల వాళ్ళు తాగుబోతుల సోపతులు బట్టి తాగుబోతులైతున్నారు, తిరుగుబోతుల సోపతి బట్టి తిరుగుబోతులైతున్నారు. చెయ్యని వ్యభిచారము లేదు, చెయ్యని దొంగతనము లేదు, కంటబడ్డ ఆడదాన్ని వదిలిపెడతలేరు. వాళ్ళు కర్ములు దుర్మార్గులై మెదులుతున్నారు. ఓ పెద్దలారా, కర్ములు దుర్మార్గులు దృష్టులు దౌర్భాగ్యులైతున్నారు వాళ్ళు. కన్న తల్లి సుగుణావతి దేవి ఒక్కసారి చెప్పింది, 2 సార్లు 3 సార్లు చెప్పింది, అయినా వాళ్ళు వింటలేరు, అయినా వాళ్ళు వింటలేరు. తాగుబోతులు తిరుగుబోతులు ఎప్పుడు వ్యభిచారులైతున్నారు, అయినా వాళ్ళు వింటలేరు, దొంగలై తిరుగుతున్నారయ్యా. నేను కన్న తల్లినైతే కొట్టి చెప్పుదు, తిట్టి చెప్పుదు, కడుపులో పుట్టిన కొడుకులైతే వాళ్ళు నాకు మరుదులైరు, నేను దెబ్బ కొడితే లోకం ఏమంటదో ఏమో. మరుదులను కొట్టిండన్నా అపకీర్తి నాకత్తది, కొట్టి చెప్పుదునా తిట్టి చెప్పుదునా నేను. ఇక వాళ్ళు మారరంటున్నది సుగుణావతి దేవి. వాళ్ళు మారరు, వాళ్ళు మారే ప్రసక్తే లేదు. ఇక వాళ్ళు నా భర్తకిచ్చిన మాట ప్రకారం 24 ఏళ్ళ చేసిన నేను వాళ్ళను, ఇక వాళ్ళు మారరు, వాళ్ళు బుద్ధివంతులు గారు, జ్ఞానవంతులు గారు. నా భర్తతోని చెప్పి ఒక్క కొడుకునో బిడ్డనో గంటనంటున్నది సుగుణావతి దేవి.
ఒక్క కొడుకును కన్న తల్లినన్న కావాలి, ఒక్క కొడుకును కన్న బిడ్డ తల్లిని కావాలి, ఒక్క బిడ్డను కన్న తల్లినన్న కావాలని కోరి కన్న తల్లి సుగుణావతి దేవి. క్షణమైతే నా భర్త వస్తాడు భవనాలకు సుందరగిరి మహారాజు. భర్త వచ్చినాక భర్త దగ్గర సెలవు తీసుకొని భగవంతుని పూజలు చేసి ఒక్క కొడుకు నన్ను ఒక్క బిడ్డ నన్ను తెచ్చుకుంటానంటున్నది సుగుణావతి దేవి. నువ్వు ఎక్కడున్నవే నాదో నాదో, నడువూరు లోపల కచ్చిరు మీద ఉన్నవా ఓ నాద నీవో. అమ్మవారు భర్తను ఎప్పుడు వాది చేస్తున్నదో కన్న తల్లి సంగతి భవనాలల్లో ఉన్నది. రాజ్యాన రాజు సుందరగిరి మహారాజు కచ్చిన మీద కూర్చుండి రాజ్యమేలుతున్నాడయ్యా. రాజు రాజ్యమేలుతుంటే సుభిక్షమైన దేశం సుందర నందన ఉద్యానవనములు పాడి పంటలతోని పసందైన రాజ్యమునకు 3 వర్షాలు కురిసి పంటలు వండుతున్నాయట. 4 పాదాల మీద ధర్మ దేవతను అడ్డం చేస్తున్నది నాయన్న. ఆకలన్న వారు లేరు, దూపలన్న వారు లేరు, దానము చేద్దామంటే దరిద్రులే లేరు. ఊరు ఏలే రాజు ఉత్తముడు అయితే పాలు వంగినట్టు ప్రజలు వంగుతారాటనయ్యా ఓ పెద్దలారా. కరకర బొద్దు వడిసే కర్రావులంకలేసే బలబల వారి బ్రహ్మనాథులు వలికి బొమ్మంత బొద్దెక్కి భోజనానికి వెళ్ళైపోయే. నేను పోయేంత వరకు నా భార్య అన్నది నీళ్లు తాగలనుకోని ఎనకటి కాలాన భర్త అనేటి వాడు వచ్చరాక భార్య భోంచేయలేదాట. ఎనకటి కాలము సత్యకాలము భర్త కొరకు భార్య చూసింది. నా భార్య నా కొరకు చూస్తుందా అని భర్త సమయానికి ఇంటికొచ్చి భోంచేసేదాట. నా భార్య నా కొరకు చూస్తుందనుకోని ఎనవంటుగురు మంత్రుల పిలిచి రాజ్యం అప్ప చెప్పిండు సుందరగిరి మహారాజు.
నా కొడుకులా నా పోను ఒక్క గడియ రాను ఒక్క గడియ కొడొక్క గడియ ముక్కాను మూడు గడియల్ల వస్తానని
అయ్యా సర్కార్.
నేనొచ్చేంత వరకు దానం బంధు పెట్టకుండ్రి ధర్మం బంధు పెట్టకుండ్రా అని మంత్రులకు చెప్పి రాజు ఎక్కేది గుర్రమే. మాలేగామ గుర్రం, మాదరు జోద గుర్రం, మీద గుర్రం, నిప్పులాది తేజ అగ్గి అంకొల్లో పావురాల బల్లం గుర్రానికి నల్ల మందు నమ్మిల్ల ఉంటరిల్లు ఉక్కు లాంటి శనగలు పెట్టి రాజు గుర్ర వేసుకొని ఏడంత్రాల మేడల్ల గట్ల వస్తున్నాడు సుందరగిరి మహారాజు. ఎట్లా వస్తున్నాడు? రామ రామ సీతారామో రాముడు,
రామ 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 సీతారామ దేవుడా రామ రామ రామ
రామ రామ సీతారామో దేవుడా రామ.
రామ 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 సీతారామ దేవుడా రామ రామ రామ
దండివాడు రాజుల కొడుకు దేవుడా రామ.
దేవుడా రామ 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 దేవుడా రామ రామ రామ
పిచ్చి గుర్రమైన
దేవుడా రామ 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 దేవుడా రామ రామ రామ
గుర్రమన్న ఎక్కుతున్నదే
దేవుడా రామ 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 ఎక్కుతున్నాడా దేవుడా రామ రామ రామ
రామ. రాజు గుర్రమన్న ఎక్కుతున్నదో
దేవుడా రామ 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 ఎక్కుతున్నాడా దేవుడా రామ రామ రామ
తన్నోరు దండనా
దేవుడా రామ రామ రామ
ఎప్పుడు నా దెబ్బారు కొడతాడే
దేవుడా రామ రామ రామ
దేవుడా.
రామ రామ రామ
దేవుడా
దేవుడా
అయ్యో గుర్రవన్న తోరిపోతారే
దేవుడా రామ రామ రామ
అయ్యో గుర్రవన్న తోరిపోతుందో దేవుడా.
రామ రామ రామ
నా గుర్రం పోతున్నదా గురుడు వాత ఉన్నాడు. అయ్యా గుర్రం పోతున్నదా గురుడు వాత ఉన్నాడు. అయ్యా డెక్క డెక్క గుర్రమే దేవదారు గుర్రము. హట్ హట్ హట్. అయ్యో డెక్క డెక్క గుర్రము దేవదారు గుర్రము. నా గుర్రం పోతున్నదా గురుడు వాత ఉన్నాడు.
అయ్యో మోగలంటి రౌతులను పొడి పాడు లెక్కనా,
ఒకరంటి రౌతులను పడి పాడు వచ్చరా,
అయ్యో మడకలంటి రౌతులను మన్ను వాడలెక్కనా,
మనకరంటి రౌతులను మన్నవాడ వచ్చరా,
అయ్యో భార్యలో ఇళ్లకు భర్తే వస్తున్నాడు,
భార్యలో నీళ్లకు భర్తే వస్తున్నాడు,
నా భర్త కదా ఎవరు చూసేరా,
కాట ఎవరు
అయ్యో మేడలు ఉన్నది అగల తల్లిరా, అయ్యో అమ్మవారు రాజునవతీరా, రాగడాలు చూసినాది ఓ దేవుడా, అయ్యో ఎవరి మాటలంటారు రాసుకున్నవాది, అయ్యో ఎవరి జ్ఞానం అంటారు రా ఓ దేవుడా.
దేవుడా.
అల్లల్లల్లల్లల్లల్లారి రాజ్యాన రాజు సుందరగిరి పట్టమేలేటి వాడు సుందరగిరి మహారాజు కచ్చేరు బంధు పెట్టుకొని ధన ధని ఎడంత్రాల మేడల్లకే నాడు వస్తున్నాడు. నా భర్త రాకడ దోషణము భర్త రాకడ చూసిన కన్న తల్లి సుగుణావతి దేవి, నేను మనసు లోపల అనుకోగానే నా భర్త వస్తున్నాడు, నా భర్త ఎదురుంగబోయి నేను నా భర్త ప్రాణాలు కడుక్కొని ప్రాణాలు కడిగిన నీళ్లు పైన చల్లుకుంటానని నా పుణ్యవాది పురుషుడు భూములేల గనుడు తలపైన కొడుకు నా దండ తాయితో మెడలోని బతుకమా నా మేలు బంగారమా నా భర్త వస్తున్నాడా అని చేసుకున్న భర్త ఎదురుగా ఎట్లా పోతున్నది సుగుణవతి దేవి.
నా సకని కన్న తల్లినే అమ్మా,
ఏయ్ ఏయ్
అగ వచ్చేటి భర్తను కళ్ళతో చూస్తున్నదా? అగ చూడండి అవ్వరారో, నా భర్త వస్తున్నాడవ్వా. ఎడ్డివాడు నా భర్త అని ఎక్కిరియరాదంటాడు, గుడ్డివాడు నా మొగడాని కురిపియరాదు, ముసలివాడు నా భర్త అని ముట్టుకోటు కూడా రాదు. అన్నల రాజ్యం అడవి రాజ్యం అనుకున్న, చేసుకున్న భర్త రాజ్యం సమరాజ్యం అనుకున్నరా అని భగవంతుడు పూజల కన్నా భర్త పూజలు గొప్ప అంటారా అని శంభుతోని ఉదకాలు చేతులని వల్లి ఐవర్తి కైవర్తి ఆకని వల్లి పట్టుకొని భర్త పాద పూజ కంట బయలల్లి ఎట్లా పోతున్నది సుగుణవతి దేవి.